ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. నటి సెలీనా జైట్లీ సోషల్ మీడియా వేదికగా తన దేశభక్తిని, ఉగ్రవాదానికి వ్యతిరేకమైన గట్టి వైఖరిని వ్యక్తం చేస్తూ వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆస్ట్రేలియాలో నివసిస్తున్నటువంటి ఈ భారతీయ నటి భారత సాయుధ దళాలను ప్రశంసిస్తూ, దేశ రక్షణ కోసం సైనికులు చేస్తున్న త్యాగాలను కొనియాడుతూ వరుసగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఈ క్రమంలోనే ఆమెకు సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రోలింగ్లు, బెదిరింపులు ఎక్కువ అవుతున్నాయి. అయితే తాజాగా ఈ ట్రోల్స్ పై ఆమె ధీటుగా స్పందించారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఆమె సోషల్ మీడియాలో చేసినటువంటి కొన్ని పోస్టులు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించాయి. ఈ ఆపరేషన్ పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఒక కీలక సైనిక చర్యగా ఆమె అభివర్ణించారు. సైనికులు చూపిన అసాధారణ ధైర్యాన్ని, త్యాగాన్ని ప్రశంసిస్తూ కోట్లాది మంది ప్రజలు ప్రశాంతంగా జీవించగలుగుతున్నారంటే అది సైనికుల సేవల వల్లేనని ఆమె స్పష్టంగా తన పోస్ట్లో పెట్టారు. అయితే భారత్ను, సైన్యాన్ని ప్రశంసిస్తూ సెలీనా చేసినటువంటి ఈ పోస్టులు కొందరికి రుచించట్లేదు. సోషల్ మీడియాలో ఆమెను ట్రోల్ చేయటం ప్రారంభించేశారు. కొందరు ఆమెను అన్ఫాలో చేస్తామని బెదిరిస్తూ ఉంటే మరికొందరేమో ఆమె చాటినటువంటి దేశభక్తిని తప్పుపట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ట్రోల్స్, బెదిరింపులకు సెలీనా కూడా అంతే ధీటుగా స్పందిస్తున్నారు. తాను ఎప్పుడూ ఉగ్రవాదానికి వ్యతిరేకమేనని, దేశం కోసం నిలబడటంలో ఎలాంటి ట్రోల్ చేసినా లెక్క చేయనంటూ స్పష్టం చేస్తున్నారు సెలీనా. నా దేశం కోసం నిలబడేందుకు నేను ఎప్పటికీ క్షమాపణలు చెప్పను. ఉగ్రవాదం పేరుతో అమాయకుల ప్రాణాలు తీస్తున్నా కూడా నేను మౌనంగా ఉండలేను అని ఆమె తన పోస్ట్లో రాసుకొచ్చారు. ఇక హింసను సమర్థించే వారికి తాను ఎప్పుడూ మద్దతు ఇవ్వనంటూ, భారత్పై తనకున్న ప్రేమ ఎవరినైనా బాధిస్తే వారు తనను అన్ఫాలో చేయొచ్చంటూ ధైర్యంగా సవాల్ కూడా విసిరారు. అన్ఫాలో చేయొచ్చని స్పష్టం చేసేశారు. సెలీనా తన పోస్టులలో శాంతి, సత్యం కోసం మాట్లాడేందుకు తాను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానంటూ, తన సైనికుల వెనుక గట్టిగా నిలబడతానని అన్నారు. సైనికులు పేర్లు, మతాలు అడగకుండా దేశ ప్రజలను రక్షిస్తారని, వారి త్యాగం అపారమని కొనియాడారు. ట్రోల్స్, బెదిరింపులకు భయపడనని, అలాంటి వారిని క్షమించే ప్రసక్తే లేదని మరోసారి స్పష్టం చేశారు. జై హింద్ అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు సెలీనా.